హాయ్ అండి, నమస్తే. Welcome to Ratnam Real Estate. ఈరోజు మరో వ్యవసాయ భూమిని మీ ముందుకు తీసుకువచ్చాను. ఈ ల్యాండ్ విషయానికి వస్తే ఇది మొత్తం 9 ఎకరాల విస్తీర్ణం గల ఎర్రమట్టి నేల కలిగిన భూమి అండి. ఈ ల్యాండ్ దగ్గరికి నేషనల్ హైవే 565 హైదరాబాదు టు తిరుపతి హైవే నుండి కేవలం 1.5 కిలోమీటర్ దూరంలో, అది కూడా తార్ రోడ్డు అండి. మండల హెడ్ క్వార్టర్కి వెళ్ళే తార్ రోడ్డుకి ఆనుకొని ఈ ల్యాండ్ మొత్తం ఉంటుంది. ఇందులో ఎటువంటి బోర్లు లేవండి. బోర్లు వేస్తే వాటర్ అయితే పడే ఏరియా, మంచి వాటర్ జోన్. మీకు లొకేషన్ పరంగా చూస్తే తిరుమలగిరి మండలం, నల్గొండ జిల్లా, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన భూమి. ఇక టైటిల్ పరంగా చూస్తే క్లియర్ డాక్యుమెంట్ అండి. సింగిల్ ఓనర్ దగ్గర ఈ ల్యాండ్ అయితే అందుబాటులో ఉంది. మీకు డిస్టెన్స్ పరంగా చూసుకున్నట్లయితే హైదరాబాద్ నుంచి 135 కిలోమీటర్ దూరంలో ఈ ల్యాండ్ అయితే అందుబాటులో ఉంది. ఇక ధర చూసుకున్నట్లయితే ఒక ఎకరం ధర వచ్చేసరికి 26 లక్షల రూపాయలుగా చెబుతున్నారు. ప్రైజ్ అయితే మాట్లాడుకోవచ్చండి. మీకు ఈ ల్యాండ్ కనుక నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి ఫోన్ చేసి మిగిలిన వివరాలు అడిగి తెలుసుకోగలరు. అలాగే మా ఛానల్ని మొదటిసారి చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.